ఓం నమో వాసుదేవాయ వాసు అందరికీ నమస్కారం అండి పూర్ణత్వం పొందడం అంటే ఇక్కడ పూర్ణత్వం దగ్గర నుంచి పూర్ణం అంటే ఎలా ఉండాలి తరిగిపోవడం ఉండకూడదు తరగకుండా ఎలా ఉంటుందండి తరగకుండా ఉంటుంది రెండు కారణాల చేత ఉంటుంది ఒకటి భగవత్ అనుగ్రహం ఉంటే ఎంత ఖర్చు పెడుతున్నారో అంతా వస్తుంది ఎలా వస్తుంది అంటే నూతిలోకి నీరు వచ్చినట్టు నూతిలో నీరు తోడుతూనే ఉన్నాడు జలం పుడుతూనే ఉంది ఎక్కడి నుంచి నీరు వచ్చింది నీకు తెలియదు తోడడం ఒక్కటే నీకొచ్చు అలా ఎంత మందికి ఎన్ని పెట్టు ఆ ఇంట సమృద్ధి కలుగుతూనే ఉంటుంది దేని చేత దేనిచేత ఈశ్వరుడు ఆ శక్తిని ఇస్తాడోటో తెలుసా ఆ ఇంట ఎప్పుడో ఎవరో ఒక మహాత్ముడు కాళ్ళు కడుక్కున్నాడు దానికి ఇస్తాడు ఆ శక్తి కాళ్ళు కడగడం అన్న మాట అర్థం ఏంటో తెలుసా అందుకే ఒక మాట అడుగుతారు మీ ఇంట పెద్దలు ఎవరైనా కాళ్ళు కడిగారా అంటారు పెద్దలు కాళ్ళు కడుగుతా అన్న మాటకు అర్థం ఏంటంటే బురదంటుకుందని కడుక్కోవడం కాదు అన్నం తింటే వాళ్ళ ఇంట్లో భోజనం చేస్తే వాళ్ళ ఇంట్లో కాళ్ళు కడుక్కుని వెళ్ళిపోతారు అసలు ఎప్పుడు భోజనం చేసినా కాళ్ళు కడుక్కోవాలి కాళ్ళు కడుక్కుని వెళ్ళిపోయారు అనుకోండి అలా తనని నమ్ముకున్నటువంటి పరమ తముడు ఒకడు ఇంటికి వచ్చి ఏదైనా తిని కాళ్ళు కడుక్కుని వెడుతున్నాడు అనుకోండి సింహాసనంలో ఉన్న పరమాత్మ పరవశించిపోతాడ వాడు కోరుకున్న వాడు కాడురా వాడికి నేనున్నాను వాడేం లేక కోరుకుని ఇళ్ళు తిరిగేవాడు కాడు వాడు ఏదో నా కార్యం మీద వచ్చాడు నా కార్యం మీద వచ్చిన వాడికి అన్నం పెట్టావు వాడి కడుపు నిండింది వాడు ఎంత సంతోషించాడో వాడిని ఇంట కాళ్ళు కడుక్కుని వెళ్ళిపోయాడు వాడు కాళ్ళు కడుక్కుని వాడు బ్రేవు అని తేనిస్తే రామాయణంలో చెప్తారు వాడు బ్రేవు అని తేనిస్తే దేవతలందరూ కూడా పరిపుష్టి కలగాలింటికన ఆశీర్వచనం చేస్తారు వాడి కడుపు నిండింది అందుకు భాగవతంలో నందుడు అంటాడు ఊరకరారు మహాత్ములు వా రథముల ఇండ్ల కడకు తారణము మంగళములకు మీరొచ్చుట శుభము మాకు నిజము మహాత్మ అంటారు పూర్ణ పుష్కళ ఈ రెండు అయ్యప్ప స్వామి యొక్క భార్యలు వైదికంగా ఆయన బయట బ్రహ్మచారి కానీ వైదికమైన పూజ ఎందు ఆయన పూర్ణ సమేత అయ్యప్ప స్వామి పరబ్రహ్మణి నమ పూర్ణము అంటే నిండి ఉన్నది తరగలేదా మరి ఇతరులకు పెడితే తరగదా కరగవలసిన అవసరం లేదు ఈశ్వరుడు పూర్తి చేసేస్తూ ఉంటాడు ఇచ్చేస్తూ ఉంటాడు డొక్కా సీతమ్మ గారిని తూర్పుగోదావరి జిల్లాలో మహాతల్లి అందరికీ అన్నం పెట్టేది నిరతాన్నదాత ఒకప్పుడు వాళ్ళ ఇంట్లో అన్నం తినడానికి కూడా లేకుండా అయిపోయింది ఆవిడికి ఒంటి మీద ఇంక ఒక కంటే ఒక్కటే మిగిలిందంతే ఓ రోజున బ్రాహ్మణుడు వచ్చాడు బ్రహ్మచారి ఎక్కడి నుంచో సీతమ్మ ఆకలిస్తోంది అన్నం పెట్టమ్మా ఆవిడ విస్తరి వేసి అన్నీ వడ్డించి అయ్యా ప్రారంభించింది ఆయన అన్నాడు నాకు అవ్వలేదు ఇన్నాళ్లకు సంబంధం వచ్చింది పెళ్లి వారు బంగారు ఆభరణం పెడితేనే పిల్లని అంటున్నారు సీతమ్మ ఏదైనా బంగారు ఆభరణం ఇస్తే అన్నం తింటే అలాగే లేచి వెళ్ళిపోతాడు ఆవిడ భర్త వంక చూసి కంటే ఇలా ఎత్తి చూపించింది ఇచ్చేస్తాను ఆయన పక్కన పిలిచి అన్నాడు ఎంత బంగారం ఉండేది నీ ఒంటి మీద అంతా వెళ్ళిపోయింది ఇప్పుడు ఉన్నదొక్క కంటే అది కూడా ఇస్తానంటున్నావు ధూర్త బ్రాహ్మణుడు పెళ్లికి లేదు ఇస్తావా ఇవ్వవా అంటున్నాడు ఇవ్వనను ఏమవుతుందో అని విష్ణు స్వరూపాయ బ్రాహ్మణాయ దుభ్యం నమ స్వరూపంగా అన్నం పెడుతున్నాను బ్రాహ్మణుడని కాదు అందుకని ఇచ్చేస్తాను కంటే నీ ఇష్టం ఇచ్చేయ ఆమె కంటి తీసే ఆయనకి ఇచ్చేసింది ఆయన అరిటాకు కింద పెట్టి ఆ ఔపాసన బట్టి భోజనం పూర్తి చేసి ఉత్తరాపోసనం పట్టి లేచి వెళ్ళిపోయాడు ఆయన ఇలా బయటికి వెళ్ళాడు ఆవిడ విస్తరెత్తింది భోజనం పెట్టడం ఎంత గొప్పో విస్తరెత్తడం అంత గొప్ప బాగా గుర్తుపెట్టుకోండి భోజనం పెట్టడం కన్నా విస్తరెత్తడమే గొప్ప ఎందుకంటే ఒక్కొక్క ఇంట్లో భోజనం పెట్టి పని పిల్లని పిలుస్తారు విస్తరణ తీసేయమని ఫలితం వాళ్ళకి వెళ్ళిపోతుంది ఎవరు తీస్తారు అంటే యజమాని తీస్తారు నేను ఈ విషయం గొప్పగా చెప్పుకుంటున్నాను అనుకోకండి నా ఇంట నేను ఎప్పుడైనా ఎవరికైనా పరమాత్మ నాకు దేవతార్చన చేసే శక్తినిస్తే వాళ్ళ విస్తళ్ళు నేనే ఎత్తుతాను ఎందుకనంటే అది గొప్ప కోసం కాదు అందరూ భోజనం చేసి లేచి వెళ్ళిపోతే రామకృష్ణ పరమహంస తన గడ్డంతో విస్తళ్ళు తీసేశాక గడ్డంతో కుడిచేవారు ఎందుకండి చేత్తో తుడవచ్చు కదా అంటే ఆయన అనేవారు పరదేవత ఇన్ని చేతులతో అన్నం తింది మా అమ్మ అన్నం తిన్నప్పుడు పడ్డ ఇంగిలిమితులు చేత్తో తొడవనా మెత్తటి గడ్డంతో మెత్తటిని విష్ణు సహస్రనామ స్తోత్రం గదీశాంగి శంకీ చక్రీ చనందకి శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసు అని పూర్తి చేసేశాను పూర్తి చేసేసి లేచిపోయాను ఆ తర్వాత మళ్ళీ విష్ణు సహస్రనామ స్తోత్రం నా నాలుక మీద ఉంటుందా చెప్పడం కష్టం అదే మీరు భగవన్నామ సంకీర్తనం చేశారనుకోండి ఒక అరగంట సేపు జై జై శంకర హర హర శంకర జై జయ శంకర హర హర శంకరని భజన చేశారు భజన చేసి ఓ అరగంట అయిపోయిన తర్వాత వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నా కూడా మీకు తెలియకుండా మీ నోరు జై జయ శంకర హర హర శంకర జై జయ శంకర హరహర శంకర అని కాసేపు అంటూ ఉంటుంది అంటే ఒకడుగా మొదలుపెట్టి చేసింది తరువాత కొనసాగుతుందా అంటే చెప్పడం కష్టం పది మందితో కలిసి చేసినది భజనగా భగవన్నామం తర్వాత మీ ప్రయత్నం లేకుండా కొనసాగుతుంది తర్వాత భజనకుండేటటువంటి గొప్ప లక్షణం ఏమిటంటే ఒక్కడిని కూర్చొని ప్రతిరోజు ఆరు అయ్యేటప్పటికి విష్ణు సహస్రం చదువుతాను అనుకోండి ఆరు అయ్యేటప్పటికి నేను కూర్చుందాం అంటే ఏదో పని జ్ఞాపకానికి వచ్చింది అనుకోండి ఇవాళకి మానేద్దాంలే అనిపిస్తుంది అదే భజన చేయడానికి వెడదాం అనుకోండి అదో సంతోషంగా ఉంటుంది ఇవాళ శుక్రవారం అమ్మవారి మీద భజన శనివారం ఏదో గోవిందనామాలతో వెంకటరమణుడి మీద భజన ఇవాళ సోమవారం శివ శివనామాలతో భజన వెళ్ళి చక్కగా కూర్చుని కాసేపు ఆ భజన చేసుకుని రావడంలో మనసులో ఒక గొప్ప శాంతి ఉంటుంది రెండు మనకి తెలియకుండానే నాడీ వ్యవస్థ అంతా కూడా విశేషంగా బలపడుతుంది భజన సంప్రదాయంలో ఎందుకని అంటే రెండు చేతులు తప్పట్లో కొట్టినప్పుడు చేతిని చెయ్యి గట్టిగా తాకుతుంది తాకడం ఏదో అర్థం లేకుండా తగలదు ఒక రకమైనటువంటి ఒకే రకమైనటువంటి స్థితిలో అంటే ఒక విరామంతో ఒక పద్ధతిలో చేతులు రెండు తగులుతున్న కారణం చేత అదే సమయంలో భగవన్నామ నోటి వెంట వచ్చి ఒక గొప్ప ఆనందం ఉద్భుతం అవుతూ ఉంటుంది కాబట్టి నాడీ మండలం అంతా కూడా తేజోవంతం అవుతుంది నాడీ మండలం అంతా తేజోవంతమైతే ఆ తేజోవంతమైనటువంటి నాడీ వ్యవస్థ ఆరోగ్యమునకు కారణమవుతుంది పైగా ఒక విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని అందరూ చదవండి అన్నాననుకోండి బ్రహ్మణ్యో బ్రహ్మ హృద్ బ్రహ్మ బ్రహ్మ అని ఏదో నామని చెప్పండి అనుకోండి అక్కడకు వచ్చేటప్పటికి ఏమో మాకు నోరు తిరగదండి అని కొంతమంది ఆ శ్లోకం దగ్గర ఆగిపోవచ్చు లేదా యజ్ఞో యజ్ఞపతి యజ్ఞాంగో యజ్ఞమృత్యుత్యజ్ఞయజ్ఞభు యజ్ఞ సాధన అనుకోండి ఉచ్చారణ ఎందు దోషాలు రావచ్చు కానీ మనకి పరమేశ్వరుడి యొక్క కృపా విశేషం చేత రెండే రెండు అక్షరములతో ఉన్నటువంటి భగవన్ నామములు ఏ ఒత్తులు లేకుండా ఉన్నటువంటివి రెండు ఉన్నాయి ఒకటి రామనామము రెండవది శివనామము శివ చాలా తేలిక రామ చాలా తేలిక ఈ రెండు నామాలు పలకడానికి నాకు ఎలాగండి చాలా కష్టం నా నోరు ఎలా తిరుగుతుందండి అని అనవలసినటువంటి అవసరం ఉండదు చాలా తేలిక పైగా మనిషికి పరానుకరణము అని భగవంతుడిచ్చినటువంటి ఒక గొప్ప కూసు విద్య ఉంటుంది పరానుకరణము అంటే అది పసితనం నుంచి వచ్చేస్తుంది పెద్దవాళ్ళు ఏం చేస్తున్నారో పిల్లలు అదే చేస్తారు అమ్మ ప్రతిరోజు ఆడపిల్లని కూర్చోపెట్టి ముఖానికి అంగరాగాన్ని అలది అంగరాగం అంటే పౌడర్ అంగరాగం అలది కళ్ళకి కాటుక పెట్టి బొట్టు పెట్టి చిన్న కొప్పేసి అందులో ఓ పూలు పెట్టింది అనుకోండి ఒక ఆరు నెలలు అయిపోయిన తర్వాత పిల్ల ఏం చేస్తుందంటే తన ఆడుకునే బొమ్మ తీసుకొచ్చి కాళ్ళ మీద పడుకోబెట్టుకొని అమ్మ పౌడర్ రాసినట్టే పౌడర్ రాసి అమ్మ బొట్టు పెట్టినట్టు బొట్టు పెట్టి అమ్మ తనకి ఆమ్ పెట్టినట్టే దానికి ఆమ్ పెట్టి ఆమ్ అంటే అన్నం అన్నం పెట్టి పరానుకరణము అమ్మ ఏం చేస్తోందో అలా చేస్తూ భజన సంప్రదాయం అందున్నటువంటి గొప్పతనం ఏంటంటే ముందు వెళ్ళి కూర్చుని సంకీర్తన చేస్తాడు కాసేపు హరే రామ హరే రామ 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 హరే హరే అంటాడు ఓ పది రోజులు వెళ్ళిన తర్వాత ఏం చేస్తాడంటే తను కూడా ఆ చేత్తో ఉంటాయి అవి పట్టుకుని తాను కూడా వాటిని వాయించడానికి ప్రయత్నిస్తాడు అది అయిపోయిన తర్వాత కొన్నాళ్ళకి కజీ కంజీరి వాయించాలనిపిస్తుంది చిన్న డప్పులా ఉంటుంది అది పట్టుకుని వాయిస్తాడు ఇంకా కొంతకాలం అయిపోయిన తర్వాత భజన సంప్రదాయం నుండి ఉండే గొప్పతనం ఏమిటంటే పరమ పారమస్యంతో వేచి నిలబడి నృత్యం చేస్తాడు ఇప్పటికీ కర్ణాటకలో కొంత కొంతమంది విద్వాంసులు ఉన్నారు భజన సంప్రదాయంలో వాళ్ళు చేయించేటటువంటి భజన చూస్తే మీరు తెల్లబోతారు పదివేల మంది సభలో ఉండనివ్వండి తొంభై ఐదు సంవత్సరముల వయోవృద్ధులు ఉండనివ్వండి వాళ్ళు భజన మొదలుపెట్టి వాళ్ళు భజన చేయించడం ఓ ఇరవై నిమిషాలకి తారస్థాయికి వచ్చింది అనుకోండి ఎవ్వరూ కుర్చీలో కూర్చోరు మీరు చెప్పక్కర్లేదు కుర్చీలో కూర్చోకండి లేవండని చెప్పక్కర్లా వాళ్ళ ప్రమేయం లేకుండా అందరూ కుర్చీల్లోంచి లేచిపోయి పరమ సంతోషంతో ఉద్వేగంతో భక్తితో లేచి నిలబడి కాళ్ళు చేతులు కదుపుతూ తాదాగ్ఞత చెందిపోయి భజన చేసేస్తారు అంటే అక్కడ ఇంకా సిగ్గనేటటువంటి మాట ఉండదు శరీర భ్రాంతి విడిచిపెట్టి అంత సంతోషంతో భగవన్నామాన్ని పలకడంలో అంతటి ఉద్వేగాన్ని పొందుతాడు ఏది మీరొక్కరూ కూర్చుని భగవన్నామం పలకడంలో ఉద్వేగం పొందండి సాధ్యం కాదు అందుకే భగవన్ నామాన్ని కలియుగంలో పలకడంలో నేనొక్కడిని కూర్చుని పలుకుతాను అంత తేలిక కాదు భగవన్ నామ సంకీర్తనము అన్నారు అందుకే కలియుగంలో సంకీర్తనము అన్న మాటకు అర్థం ఏమిటంటే నువ్వు ఒక భజన బృందంలో సభ్యుడివి కావాలి అన్ని చోట్ల భజన బృందాలు ఉండాలి ప్రతి ఒక దేవాలయం ఉందనుకోండి ఆ దేవాలయానికి ప్రాణం ఏది అంటే భజన బృందం భజన బృందం లేదనుకోండి దేవాలయానికి అది దేవాలయం తప్పు కాదు ఆ దేవాలయం చుట్టుపక్కల నివసిస్తున్న వాళ్ళు బుద్ధిహీనులు అని ఉంటుంది